Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
Welcome back to channel. So ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన గుంటూరు కొత్తపేట పెద్దమహాలక్ష్మమ్మ టెంపుల్ రోడ్ అండి, ఆపోజిట్ అయితే వస్తుంది మన వెంకటగిరి కట్ పీసెస్ అనేది. చక్కగా సెకండ్ కాంప్లెక్స్ లోనే మనకి స్టార్టింగ్ షటర్ అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ ఇలా చూసుకోవచ్చు, మనకి చాలా చాలా different different types of collections అయితే ఉంటాయి. ఎప్పుడు కూడా మన మంచి కలెక్షన్స్ అయితే ఇస్తున్నారు. That with ఏంటంటే ఫ్రెండ్లీ బడ్జెట్ సారీస్. మీకు లెనిన్ ఉంటాయి, కట్ సారీస్ ఉంటాయి, జార్జెట్ ఉంటాయి, జూట్ ఉంటుంది, లేజర్ ఉంటాయి, ఇలా కట్స్, ఫుల్స్, కాటన్స్, లెనిన్, డోలా, ఇంకా ఒకటని అయితే కాదు, వివిధ రకాల సారీస్ అయితే ఉంటాయి వీళ్ళ దగ్గర. బండిల్స్ టు బండిల్స్ కావాలన్నా అయితే ఇచ్చేస్తారు. వీళ్ళు రెడీగా పెట్టుకొని ఉంటారు అనమాట. చక్కగా మంచి మంచి కలెక్షన్స్ అయితే ఇస్తారు బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైసెస్తోని. సో కావాల్సిన వాళ్ళు హ్యాపీగా రెగ్యులర్గా అయితే మన పేజెస్ అయితే ఫాలో అయిపోండి. ఇంకా ఎంతవరకు కూడా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే హ్యాపీగా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సిఓడి ఆప్షన్ ఉండదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుందన్నమాట. కలెక్షన్ అయితే వెళ్తాం. Welcome back to our channel. So ఈ రోజు మీ అందరి కోసం మనమైతే అగైన్ మన కొత్తపేటకి అయితే వచ్చేసాము. వెంకటగిరి కట్ పీసెస్ కి పెద్ద మహాలక్ష్మమ్మ టెంపుల్ ఆపోజిట్ రోడ్ లోని మనకి సెకండ్ కాంప్లెక్స్ స్టార్టింగ్ షాప్ అయితే వస్తుంది. సో చూస్తున్నారు కదా, మ్యాష్ మిలోన్ విత్ సీక్వెన్స్, మంచి కంచి అన్ని కూడా మనకి హెవీ కంచి బోర్డర్స్ అయితే వస్తున్నాయి. ఇందులో మీకు సీక్వెన్స్ మ్యాష్ మిలోన్ వస్తుంది, డోలా వస్తాయి. సో రెండు కూడా ఉన్నాయన్నమాట. ఏదైనా సరే ఎప్పుడు పెట్టే రెగ్యులర్ ప్రైస్ కి ఇచ్చేస్తున్నారు. ఇంత హెవీ బార్డర్స్ కూడా చూడండి, అసలు ఎంత లుక్ ఉందో మనకి బార్డర్ వైజ్ కూడా చాలా బాగుందన్నమాట. సింప్లీ సూపర్ అండి. ఫ్యాబ్రిక్ వైజ్ అయితే ఇంకా మీకు కంపారిజన్ లేదు, ఎప్పటికీ కూడా టూ గుడ్ మంచి ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. సో ఓవరాల్ గా మీకు 6 మీటర్స్ బ్లౌజ్ వస్తుంది, కట్ కాన్సెప్ట్,
జాయింట్ అనేది ఎక్కడైనా రావచ్చు.
జాయింట్ అనేది ఎక్కడైనా రావచ్చు. అది కూడా క్లియర్ గా వినండి. First of all regular price only 160 rupees. So ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు ఇలాంటి కలెక్షన్ చూసుకోవచ్చు. ఇంకా ఆల్మోస్ట్ అయితే మనకి ఇంకా ఇదే లాస్ట్ ఆర్ ఎల్స్ ఇంకొక వీడియో కూడా మేబీ రావచ్చు. చూడండి అసలు ఎంత స్టైల్ ఉందో మనకి. అప్ టు స్కర్ట్ బార్డర్ style అయితే వస్తుంది అనమాట నీళ్ళంత వరకు. అండ్ డబల్ బార్డర్ స్టైల్లో కూడా ఉంది, వైన్ కలర్. ఎప్పటికప్పుడు కొత్త కొత్త డిజైన్స్ లోని ఇది కూడా మనకి చూసుకోవచ్చు. మంచి సాఫ్ట్గా షైనింగ్, అసలు బార్డర్ వైజ్ అయితే చాలా బాగున్నాయి. ఆ బార్డర్ రాదండి ఆ ప్రైస్ కి మనకి. 9 metre 6 metre full border అన్నమాట. అసలు ఓవరాల్ సారీ అంతా కూడా వచ్చింది బార్డర్ అనేది మనకి జెరీ బార్డర్. సో ఇలా రోల్స్ కొనుక్కోవాలన్నా మనకి కాస్ట్ ఎక్కువే పడుతుంది ప్రైస్. అలాంటిది ఏంటంటే మనకి ఇంక్లూడింగ్ ఇది మ్యాష్ మిలోనే, ఇది మ్యాష్ మిలోనే, మనకి ఇందులో డోలా ఉన్నాయి, మ్యాష్ మిలోన్ ఉన్నాయి. సో ఎవరు మిస్ చేసుకోవద్దు, ఏదైనా మనకు ఒకటే ప్రైస్. యాక్చువల్గా అయితే మ్యాష్ మిలోన్ మనకి 180, 220 అలా పడుతుంది. కానీ ఇంకా ఈ బండిల్స్లో ఏ కలెక్షన్ అయితే వచ్చిందో సో అన్నీ కూడా మనకి 160 రూపీస్కి అయితే ఇస్తున్నారు. స్ప్లిట్ జాయింట్ కాదు, జాయింట్ అనేది ఎక్కడికైనా రావచ్చు.
డిజైన్ వైజ్ అయితే హ్యాపీగా చూసి నచ్చిన కొంచెం ఫాస్ట్గా అయితే పర్చేస్ చేసేసుకోండి. మంచి నావీ బ్లూకి pink colour combination, floral concept, nativity designs. ఇదిగో మహారాణి పింక్ కలర్కి మనకి కాంట్రాస్ట్ ఫ్లోరల్ కాన్సెప్ట్ వస్తుంది. బాటిల్ గ్రీన్ కలర్ అసలు భలే ఉంది కదా ఫ్లవర్ డిజైన్ కూడా. Blue and pink same pattern వస్తుంది విత్ డిఫరెంట్ కలర్స్లో అనమాట. డిజైన్ అయితే సేమ్ మనకి. ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. చాలా డిజైన్స్ కలర్స్ అయితే ఉన్నాయి చూడండి. వన్ బై వన్ అయితే ఇక్కడ మీకు డిజైన్ వైజ్ అయితే పెడుతున్నారు కదా. సో ఏవి కావాలంటే అవి కొంచెం ఫాస్ట్గా అయితే పర్చేస్ చేసుకోవాలండి. మీరు ఎప్పుడో చూసి తీసుకుంటాను అంటే కలెక్షన్ అయితే ఉండదు అనమాట. ఇక్కడ హోల్డ్లో పెట్టడం ఉండదు, కలెక్షన్ కూడా ఉండదు, ఫాస్ట్గా అయిపోతుందండి. సో ఏదైనా మీకు 160 రూపాయలు మాత్రమే. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. సిఓడి ఆప్షన్ అయితే ఉండదు. ఇగో మంచి బ్లూకి పింక్ కలర్ అండి. అసలు దేనికి అదే హైలైట్ ఉంది. బాగున్నాయి అన్నీ కూడా. ఇగో బ్రింజాల్ కలర్కి mustard yellow colour, floral concept, ఇవేమో లైన్స్. అసలు సూపర్. ఆడపిల్లలు ఉన్న వాళ్ళకి crop tops, lehengas, long frocks, లేదంటే 1 మినిట్ సారీస్ ఎన్నైనా డిజైన్ చేసుకోవచ్చండి. భలే ఉన్నాయి కలెక్షన్ అయితే. ఇదిగో సూపర్. నెక్స్ట్ మళ్ళీ మీకు ఏదైనా ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ కదా, హల్దీ స్పెషల్ ఏమైనా ఎల్లోస్లో కావాలి అంటే ఇలా తీసుకోవచ్చండి. మీటర్ వైజ్కి వెళ్తే మనకి ఎక్కువ డబ్బులు పడిపోతాయి. దాని బదులు ఇలా మనకి 6 మీటర్స్ కలిపేసి 160 రూపాయలకి ఇస్తున్నారు. లంగా ఓణి ఇలా డిజైన్ చేయించుకోవచ్చు. ఇదిగో మళ్ళీ మంచి బ్లూ, నేవీ బ్లూ అయితే వస్తుంది, డార్క్ బ్లూ అనమాట. ఇదైతే మనకి లైట్ బ్లూ కలర్ కాంబినేషన్కి బ్రింజాల్ విత్ బర్డ్స్ డిజైన్. అసలు భలే చూడండి, ట్రీ డిజైన్ కాన్సెప్ట్ కూడా. ఇదిగో సో చాలా బాగుంది. అలా మనకి కట్లో వస్తాయి రెండు ముక్కలు, ఒక బ్లౌజ్. మళ్ళీ ఇదొక బిట్, ఇదొక బిట్, ఒక బ్లౌజ్. బ్లౌజ్ కూడా మనకి ఎగ్జాక్ట్ సారీకి ఏ మ్యాచింగ్ అయితే ఉందో సో సేమ్ వస్తుంది అనమాట. ఇంకా 160 రూపీస్ అండి. అసలు సూపర్. ఇవి దొరకడమే కష్టం అవుతుంది ఆల్మోస్ట్ మార్కెట్లో మనకి ఎక్కడా లేవు, ఇక్కడ కొత్తపేటలో తప్ప. సో ఆలస్యం చెయ్యొద్దు, కొంచెం ఫాస్ట్గా అయితే తీసుకోండి కావాల్సిన వాళ్ళైతే. బుటిక్స్ వాళ్ళకైతే బెస్ట్ కలెక్షన్ అనమాట. ఇంకా బుటిక్ రన్ చేసుకునే వాళ్ళకి మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైసెస్లోనైతే వస్తాయి మీకు. ఉన్నాయండి బాబు, మంచి ట్రెండింగ్ వైలెట్ కలర్. ఏంటండి బాబు, ఒక్క దానిని మించి ఒకటి ఉంది తెలుసా కలెక్షన్ అయితే అసలు. అదిగో మళ్ళీ డిజైన్ బ్లౌజ్. ఇది చక్క బ్లౌజ్తో కలిపి ఒక బిట్ వచ్చింది. మొత్తం ఒకటే వచ్చినట్టుంది. అదిగో చూడండి ఒకసారి చూసేద్దాం. కానీ అన్నీ ఇలా వస్తాయని కాదండి, ఆ బండిల్లో వచ్చింది, వాళ్ళు కూడా చూడలేదు, అందుకే ఇప్పుడు ఓపెన్ చేస్తూ నేను మీకు చూపిస్తున్నాను. పెద్దది వచ్చింది మొత్తం కూడా మీకు ఒకటే బ్లౌజ్తో కలిపి ఒక పెద్ద బిట్ వచ్చింది. మళ్ళీ ఇది పళ్ళుతోని ఒక బిట్ అనమాట, ఇంక్లూడింగ్ మీకు. మనకు అసలు ఏదైనా సరే 160 అనమాట. ఇంకా అదిగో బ్లౌజ్ వస్తుంది, పళ్ళు ఉంటుంది అండ్ బార్డర్ వస్తుంది.
సో ఇలా మనకి చక్కగా ఏంటంటే కలర్స్ అవి కూడా మీకు చాలా ఉన్నాయన్నమాట. డిజైన్స్ ఒకటే కలర్ అని కాకుండా మీరు మొత్తం ఇలా చూసేసుకోవడమే. వన్ బై వన్ ఇక్కడ పెడతారు చూడండి. మ్యాష్ మిలన్ కానీ కాటన్ కానీ, సో ఇలా ఇదిగో అన్నీ కూడా మీకు బ్లౌజ్ అయితే ఎగ్జాక్ట్ మీకు బ్లౌజ్ మ్యాచ్ అన్నమాట. ఇంకా అలాగా చూస్తున్నారా అసలు ఇలాగా ఎగ్జాక్ట్ కలర్ మ్యాచింగ్తో వస్తుంది మనకి. బ్రింజాల్ మస్టర్డ్ ఎల్లో, మళ్ళీ ఎల్లోకి గ్రీన్ కలర్. అన్నీ అబ్జర్వ్ చేస్తే మీకు ప్రతిదీ కాంట్రాస్టే. అసలు చూడండి గ్రీన్కి గ్యాప్ బోర్డర్ భలే ఉంది. ఇదిగో సూపర్ అన్నమాట. ఇంక ఇదైతే ఇదిగో లైట్ వైలెట్కి ఇలా వస్తుంది. నెక్స్ట్ ఇగో సీ గ్రీన్కి మనకి పింక్, మళ్ళీ నావీ బ్లూకి ఇదిగో ఇదిగో ఇట్లా మనకి బ్లూకి బ్లాక్. అసలు చాలా బాగుంది తెలుసా, మెత్త మెత్తగా ఉన్నాయండి నిజంగా, చాలా సూపర్ ఉన్నాయి. ఇదిగో యాపిల్ గ్రీన్కి మళ్ళీ ఇట్లా అన్నమాట. ఇదిగో సో ఇది చాలా బాగుంది ఇట్లా మీకు. నెక్స్ట్ ఇగో పింక్, ఇందాక మనం బ్లూ చూసాం కదా, దాంట్లోని పింక్ కలర్, బేబీ పింక్ బాగుంది. ఇంకో ఇది యాపిల్ లైట్ మంచి పిస్తా గ్రీన్, ఇదేమో మంచి లైట్ బ్లూ అండి. సో బ్లూకి ఇలా వస్తుంది అనమాట. అసలు దేనికి అదే హైలైట్స్. ఈవెన్ బార్డర్ ఇదిగో ఇది ఇంకొకటి. అన్ని కొత్త డిజైన్స్ ఉన్నాయండి. సో చూసి రెగ్యులర్గా ఫాలో అయ్యే స్పెషల్గా మనం చెప్పని అవసరం లేదనమాట, ఎందుకంటే వాళ్ళకి ప్రతిసారి ఫాలో అవుతుంటారు కదా. సో డిజైన్స్ ఇంత డిఫరెంట్గా డిజిటల్ బ్లౌజ్ అండి, చాలా బాగుంది. So same price and super collection. Next మళ్ళీ చూడండి బాటిల్ గ్రీన్ రెడ్, అసలు భలే ఉంది. ఇదిగో వేవ్స్ డిజైన్ ఇంకా ఒకటే స్టార్ట్ అయింది, ఇప్పటివరకు ఇంక రాలేదు. సో ఫస్ట్ ఇది చక్కగా ఈ వేవ్స్ కూడా ప్లెయిన్ రాకుండా బాక్సెస్తో ఇలా వచ్చింది వేవ్స్ అని స్టెప్ వైజ్లో. ఎల్లో విత్ పింక్ కాంబినేషన్, ఇంకో మంచి బ్లూ కలర్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇలాగ బ్లాక్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. So black with border. And ఇది కూడా చూడండి, అసలు డిజిటల్ డిజైన్ కూడా చాలా బాగుంది. డిజిటల్ డిజైన్ కి జెరీ బార్డర్. నెక్స్ట్ మంచి రెడ్ కలర్ అండి, అసలు భలే ఉంది కదా, థిక్ రెడ్ మీద వస్తుంది మనకి డిజైన్ అనేది. ఇదిగో అసలు ఎంత హెవీగా ఉందో చూడండి, వైట్ రెడ్ లో చాలా బాగుంది మొత్తం కూడా. ఇదిగో సో ఫుల్ హెవీ. అండ్ ఇది ఒక బిట్ ఇలా బ్లౌజ్. ఓకే, సో అసలు ఫుల్ ఫ్లేర్ మీరు లాంగ్ ఫ్రాక్స్ కుట్టుకున్నా కూడా చాలా బాగుంటది కలెక్షన్ అయితే. మీరు హ్యాపీగా కావాలి అనుకుంటే మీరు అలా కూడా కుట్టించుకోవచ్చు అనమాట. ఇంకో మస్టర్డ్ ఎల్లో వస్తుంది ఇదైతే. సో మంచిగా ఇలాకి మనకి వన్ బై వన్ మంచి కలర్ఫుల్ కాంబినేషన్స్ అండి. అసలు దేనికి అదే హైలైట్ అయితే ఉన్నాయన్నమాట. మీ కలర్స్ కూడా మంచి ఒరిజినల్ కలర్స్ వస్తున్నాయి ఎగ్జాక్ట్గా. సో ఇక్కడ ఉన్నవన్నీ చూసి ఇదిగో ఇంకొక హైలైట్ ఇందాక మనకు వచ్చింది కదా గుర్తుందా? సో సేమ్ అంటే ఎవరికైనా ఒకేలా కావాలన్నా కూడా తీసుకోండి. ఇది కూడా సెకండ్ పీస్ అయితే వస్తుంది.
బట్ ఏదైనా ఓన్లీ 160. మిస్ అవుట్ చేసుకోవద్దండి. ఇలాంటి కలర్ ఈ డిజైన్స్ అయితే ఇంతవరకు రాలేదు. ఫస్ట్ టైం మనం పెట్టిన దాంట్లో ఇంతవరకు కూడా డోలా కట్ సారీస్ మ్యాష్ మిలోను. సో వీళ్ళ దగ్గర కూడా మనం అయితే షేర్ చేసాం కదా, ఈ డిజైన్ అయితే రాలేదు. చక్కగా కలర్స్ కూడా మంచి లైట్ కలర్స్ వచ్చాయి. సో కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే పింగ్ చేయండి, లేట్ చేయకండి. లేట్ చేస్తే కలెక్షన్ సోల్డ్ అవుట్ అయిపోతుంది కాబట్టి సో కొంచెం ఫాస్ట్గా అయితే పింగ్ చేసుకోండి. ఇదిగో బ్లౌజ్ ఆల్మోస్ట్ ప్రతి బ్లౌజ్ కూడా డిజైన్ వచ్చింది, ప్లెయిన్ ఏది రాలేదు. చక్క పూల్ డిజైన్ అని సీక్వెన్స్ లైన్స్ అలా వస్తున్నాయి అనమాట. అండ్ బార్డర్ కూడా బాగుంది. చక్కగా ఇది కూడా బాగుంది మంచిగా. డింగ్ మంచి థిక్ బాటిల్ గ్రీన్ మీద ఇక్కడ ఎల్లో అలాగ వస్తున్నాయి డిజైన్. మళ్ళీ ఇది కూడా మారిందండి. మనం రమా బ్లూ ఉంటాం కదా, సో ఆ కలర్ చార్ట్ అయితే వస్తుంది. ఇంకా వైన్కి ఇట్లా ఎల్లో కలర్ కాంబినేషన్, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్. ఈ సారీ కట్స్లో వాళ్ళు ఏ బ్లౌజెస్ పెట్టిస్తారో మనకు ఆ బ్లౌజెస్ అలా తెచ్చేస్తారనమాట. So green with red, orange, yellowish red. Next మళ్ళీ birds design style, birds with tree design అయితే వస్తుంది. సో ఎల్లో కలర్కి బ్రింజాల్ కలర్ కాంబినేషన్ అండి. అదే నేరేడు పండు రంగు భలే ఉన్నాయి ఇవన్నీ. ఇది మ్యాష్ మిలోన్ మళ్ళీ మీకు ఇదిగో ఇది కూడా మ్యాష్ మిలోన్. సో కానీ సపరేట్ చేసి ఉండదు, బండిల్లో అలా వస్తున్నాయి మీకు ఇంకా అట్లా పెట్టేస్తున్నారు అంతే, సపరేట్ చేయలేదు. చేస్తే మళ్ళీ అవి మీకు ప్రైస్ అనేది ఎక్కువ వస్తాయి, 180 220 అలా పడుతుంది. కానీ ఇప్పుడు ఈ బండిల్స్లో వచ్చాయి కాబట్టి 160కే ఇచ్చేస్తున్నారు. జాయింట్ అనేది ఎక్కడికైనా రావచ్చు. ఓవరాల్గా 6 మీటర్స్ అయితే కన్ఫర్మ్ మీకు. క్రాప్ టాప్స్ డిజైన్ చేసుకోవడానికి లెహంగాస్ కూడా బాగుంటాయి. సో చూసుకోండి, బొటిక్ వాళ్ళకి ఆడపిల్లలకి తక్కువ బడ్జెట్లో మంచిగా డిజైన్ చేసుకోవచ్చు అనమాట.
హోల్సేల్ వారికి మాత్రమే వీడియో కాల్.
హోల్సేల్ వాళ్ళకి. ఓకే.
హోల్సేల్ వారికి వీడియోలకి ఎవరికి వీడియో కాల్ లేదు. మినిమం 20 చీరలు తీసుకుంటే కానీ వీడియో కాల్.
ఓకే.
అది మెన్షన్ చేయండి.
సో మినిమం 20 సారీస్ అండి. సో 20 సారీస్ తీసుకుంటేనే వీడియో కాల్ చేయండి. ఎందుకంటే ఒకటి రెండింటి కూడా చేస్తుంటే హోల్సేల్ వాళ్ళకి అవ్వట్లేదు. సో అందుకోసమని.
లేదు అసలు లేదు.
ఓకే. సో మంచి మంచిగా అయితే ఉన్నాయి హోల్సేల్ దీంట్లో అయితే. మంచి లైట్ వెయిట్, ఫ్లెక్సిబిలిటీ కూడా ఉంటుంది. ఫ్యాబ్రిక్ అయితే మనకి ప్యూర్ ఫ్యాబ్రిక్లో అయితే ఇస్తారు. మనకి ఫుల్ కన్నా కూడా ఇట్లా కట్స్లో తీసుకుంటే మంచి ప్యూర్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుందండి. ఏదైనా తీసుకోవచ్చు, 160 రూపాయలు హోల్సేల్ ఆర్ రిటైల్ ప్రైస్. ఓవరాల్గా ఇంకా ఒకటే ప్రైస్కి అయితే ఇచ్చేస్తున్నారు సారీస్ అనేది మొత్తం. ఇక్కడ ఇలా డిజైన్ వైజ్ అయితే ఇంకా 1 by 1 అంటే మీకు బండిల్ టు బండిల్ కూడా ఉంటుంది. సో బండిల్స్ కావాలి అనుకునే వాళ్ళు బండిల్లో కూడా అయితే పిక్ చేసుకోండి. ఇది ఇలా చూడండి, ఇది మనకి third or fourth sari same pattern. అసలు గ్యాప్ బోర్డర్ స్టైల్ కానీ ఇది చాలా బాగుందన్నమాట. అండ్ బ్లౌజ్ ఇది ఓకే, మనకి అయినా అది కట్స్లోకి వెళ్ళిపోతుందండి. సో ఇలా మనకి సేమ్. నెక్స్ట్ ఇగో ఎల్లోకి ఏసీ బ్లూ, ఫ్లోరల్కి లైట్ గ్రీన్, నెక్స్ట్ ఇంక్ బ్లూకి ఇలా అయితే వస్తుంది. వైట్ బేస్ షిబోరి స్టైల్లోనైతే ఉంది. నెక్స్ట్ ఇగో బ్రింజాల్కి ఎల్లో కలర్.
లైట్ బ్లూకి వచ్చేసరికి mustard yellow colour combination, next green with mango yellow, ఇట్లా మస్టర్డ్ విత్ బార్డర్స్ అయితే చాలా బాగున్నాయి అనమాట. మంచి ఫినిషింగ్ అయితే వస్తుంది. గ్రీన్ మీద మనకి ఇట్లా డిజైన్ అయితే హైలైట్ చేస్తున్నారు. అండ్ ఇది కూడా mash melon. So brinjal blue with pink colour combination. And నేరేడు పండు, డార్క్ బ్లూ ఇలా. ఇదిగో ఇదైతే ఎగ్జాక్ట్గా మనకి వంకాయ రంగు కలర్ అంటారు. ఈ కలర్స్ అసలు ఎన్ని వస్తే అన్ని అయిపోతున్నాయండి, అస్సలు ఆగట్లేదు అనమాట. భలే ట్రెండింగ్ అయితే ఉన్న ఒక యూనిఫామ్లో అయితే తీసేసుకుంటున్నారు ఇంక ఈ కలర్ కాంబినేషన్ అనేది. సో చూసుకోవచ్చు కొంచెం ఫాస్ట్గా అండి, మీరు ఎప్పుడో వీడియో చూసి అప్పుడు కావాలి అంటే కలెక్షన్ అయితే ఉండదు. ఇదిగో ఇది చూడండి అసలు హైలైట్. ఇలాగ డిజైన్స్ అయితే మనకి ఇంతవరకు రాలేదండి. మంచి మంచి డిజైన్స్ అయితే వస్తున్నాయి, నిజంగా చాలా బాగుంది. That with same price. ఇంత హైలైట్గా వస్తున్నాయి కదా అనేసి మనకి ప్రైస్ అయితే ఏం మార్చట్లేదు, ఒకటే ప్రైస్కి అయితే ఇచ్చేస్తున్నారు. సో మీకు ఎవరికి ఎన్ని కావాలంటే అన్ని పర్చేస్ చేసుకోవచ్చు. సింగిల్ ఇస్తారు, హోల్సేల్ ఇస్తారు, బండిల్ టు బండిల్ ఇస్తారు. ఎలాగైనా ఒక్కొక్కటి 160, షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. అండ్ ఈ రోజు ఈ కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ మీ కలెక్షన్ కావాలి అనేది కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. నెక్స్ట్ వన్ మోర్ కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.